గుట్టగా వలసశిఖర లక్ష్మీ స్వామిని ఇక్కడ భక్తులు పూజిస్తారు స్వామివారు ఇక్కడ స్వయంభూ రూపంతో పొలువు తీరి ఉన్నారు అన్నారం గ్రామం జగ్గేపేట మండలం ఎన్టీఆర్ జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ దేవాలయం ఉంది జగ్గేపేట నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో తెలంగాణలోని కోదాడ నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఎర్రవరం దూళ్లగుట్ట బాలా ఉగ్ర నరసింహస్వామి ఆలయం నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలో అత్యంత శక్తివంతమైన స్వామివారు ఈ గుట్ట మీద స్వయంభు కొలువు తీరి ఉన్నారు కోరిన వారికి కొంగు బంగారంగా మనస వాచ కర్మన త్రికరణ శుద్ధిగా ధర్మబద్ధంగా ఏ కోరికైతే కోరుకుంటారో ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు ఎంతో మంది భక్తులు దూర తీరాల నుండి ఈ స్వామివారిని దర్శించడం కోసం ఈ అన్నారం గ్రామంలో కొలువై ఉన్న వలస శిఖరం మీద స్వయంగా ఉన్న లక్ష్మీ నరసింహ స్వామి ఆలయాన్ని దర్శిస్తారు ఇక్కడ స్వామివారి రూపం అత్యంత శక్తివంతమైనదని ఈ కొండ ప్రాంతం కూడా అత్యంత శక్తివంతంగా ఈ కొండ మీదకి చేరుకోగానే మనసంతా ఒక పాజిటివ్ వైబ్రేషన్లా ఉంటుందని ఎంతో ప్రశాంతమైన వాతావరణం మనసుకు ఆహ్లాదంగా అనిపిస్తుందని ఇక్కడికి వచ్చే భక్తులు చెబుతూ ఉంటారు ఇంత శక్తివంతమైన ఈ దేవాలయాన్ని దర్శించడం కోసం దూర తీర ప్రాంతాల నుండి భక్తులు కోరిన ప్రతి కోరిక ధర్మబద్ధంగా కోరికలు నెరవేరాయని తమ మొక్కులు చెల్లించడం కోసం దూర తీర ప్రాంతాల నుండి స్వామివారి ఆలయానికి వస్తారు ప్రత్యేకించి శనివారం భక్తులతో కిటకిటలాడుతుంది ఈ ఆలయం మిగతా రోజుల్లో ధూప దీప నైవేద్యాలు అభిషేకాలు జరుగుతున్నా ప్రత్యేకించి శనివారం మాత్రం విపరీతమైన భక్తుల తాకిడి ఉంటుంది ఈ దేవాలయంలో అత్యంత విశాలమైన ప్రాంతంలో కొండ మీద ఈ ఆలయం మనం చూస్తున్నటువంటి రాతి కట్టణాలతో నిర్మించిన ఈ దేవాలయం ఆనాడు రాజులు నిర్మించారని ఈ ఆలయానికి పైకి చేరుకోవడానికి ఒకవైపున మెట్ల మార్గం మరోవైపున రోడ్డు మార్గం కూడా ఉంది ఈ ఆలయం పైకి చేరుకోవడానికి ఈ రోజున ప్రత్యేకించి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం జరుగుతుంది భక్తులు చాలా పెద్ద సంఖ్యలో స్వామివారి కళ్యాణాన్ని తిలకించడానికి వచ్చి వెళ్ళారు మనం లేటుగా రావడం వలన స్వామివారి యొక్క పూర్తి కళ్యాణ వైభోగం తిలకించే అవకాశం దొరకలేదు స్వామివారి యొక్క ప్రత్యేకించి ఆలయాన్ని ఆ ఆలయం యొక్క పరిసర ప్రాంతాలను చూస్తే మనసు ఆహ్లాదంగా ప్రశాంతంగా అనిపిస్తుంది ఇక్కడ రణగొణ దొనులకు దూరంగా కాలుష్యానికి దూరంగా స్వామివారి ఆలయం ఒక కొండ మీద స్వామివారు స్వయంభుగా కొలువు తీరి ఉండడం రాతి కట్టడాలతో ఆ ఆలయం ఎంతో అద్భుతంగా సుందరంగా మనకి దర్శనమిస్తుంది రాతి కట్టడాలతో ఉన్న ఇలాంటి దేవాలయాలు నేడు మనం అరుదుగా చూస్తున్నాం చాలా ఆలయాలు రెన్యువేషన్ అంటే కొత్తగా ఇంకా డెవలప్మెంట్ పేరుతో ఆలయాలను పూర్తిగా ప్రాచీన కట్టడాలను తొలగిస్తూ కొత్త ఆలయాల నిర్మాణం చేస్తూ ఉన్నారు దాని వలన చాలా చోట్ల ఇలాంటి అద్భుతమైన సౌందర్యవంతంగా కట్టినటువంటి ఈ రాతి కట్టడాలను తిలకించేటటువంటి ఈ తరంలో ఉన్న మనలాంటి వారికే ఇంకా కట్టడాలు ఇలాంటి కట్టడాలు మనకి అరుదుగా కనిపిస్తున్నాయి అంటే ఇంకా మున్ముందు ముందు తరాల వారికి ఇలాంటి కట్టడాలు ఒకటి ఉన్నాయని పుస్తకాలలో చదువుకోవడం తప్ప ఏవో కొన్ని కట్టడాలను ప్రభుత్వం సంరక్షిస్తూ ఉండడం వలన చూసే భాగ్యం కలుగుతుందేమో కానీ మునుముందు ఇలాంటి ఆలయాలను మనం చూసేటటువంటి అవకాశం ఉండదు కొన్ని దేవాలయాలను పూర్తిగా ధ్వంసం చేస్తున్నాయి కొన్ని ప్రభుత్వాలైతే ప్రజలు మేల్కొనాలి హిందూ బంధువులందరూ మేల్కొనకపోతే ఇలాంటి ఆలయాలు భవిష్యత్తులో ఉండేవి అని పుస్తకాలలో చదువుకోవడం తప్ప మున్ముందు చూసే పరిస్థితి ఉండదు మహిమ ఇది కృష్ణా జిల్లా జగ్గయ్యబేట మండలం అన్నవరం గ్రామంలో అత్యంత పురాతనమైన యొక్క క్షేత్రం వలసగుట్ట ఇది ఈ వలసగుట్ట మీద స్వామివారు మరి ఈ యొక్క దేవాలయ ధర్మకర్త గారు ఎప్పుడు నరసింహస్వామి నామం చేసేవాడు తపం చేసేవాడు జపం చేస్తూ ఉండేవాడు అలాంటివి ఆయన కోరిక యజమాని గారి కోరిక తండ్రి ఎంత సేవ చేస్తున్నారు కదా ఈ క్షేత్రంలో నేను అవతరించే బాగుంటుంది ఏదో నీకు ఆలయ నిర్మాణం చేస్తాను భక్తుల కోరికలు తెచ్చే బంగారుడు మరి కోనేది రాయుడు లేవు అని అనుకున్నాడు అనగానే స్వామి వారి ఇక్కడ ఈ వలస శిఖరి ఈ కొండ మీద వలస గుట్ట మీద ఇది యాదగిరి గుట్ట తర్వాత రెండోది ఇది వలస గుట్ట ఈ వలస లక్ష్మీ నరసింహ స్వామిగా ఇక్కడ అవతరించాడు స్వామి స్వయంభూగా తెలిసిన స్వామి మరి భక్తులందరినీ కూడా వారి కోరికలు తెలుస్తూ మరి అందరికీ కూడా తన కంటికి రెప్పలా చూస్తూ స్వామివారు ఈనాటికి కూడా ఎంతోమందికి స్వామి ఆ స్వామి అందరికి కూడా సహాయం చేశాడు అందరి కోరికలు తీర్చే కోనేటి రాయుడు తండ్రి ఈరోజు స్వాతి నక్షత్రం వైశాఖ మాసంలో శుక్రవరి శుక్రపక్షంలో మరి ఈ స్వామివారు చతుర్థి నాడు స్వామివారు అవతరిస్తారు స్వాతి నక్షత్ర పర్వదిన స్వామి అవతరించాడు దివ్య మంగళమూర్తి లక్ష్మీనారసింహస్వామి మహామైమహా ఇప్పటి వరకు కూడా మొట్టమొదటిగా ఉదయం నుండి కూడా కార్యక్రమాలు ఉదయం విశ్వక్షేర పూజ పుణ్యాంగ మరి పుణవాచక వాసుదేవ పుణ్యహావాచకం నవకరి చేస్తున్నతం తిరుమల దినోత్సవం అంటే నూట ఎనిమిది కలిశాలతో శతగడాభిషేకం చేశాడు వాడు ఈరోజు స్వామివారి రక్షాబంధనం ఈ స్వామివారికి ఈరోజు పసుపుతో అలంకరించి నిరీప్యమానంగా స్వామివారికి ఈరోజు కార్యక్రమం జరిగింది ఈ తదు తదుపరి స్వామివారికి ఇప్పుడు మనం ఈ తిరుమంజనోత్సవం జరిగిన తర్వాత స్వామికి నూతన వస్త్రాలు అలంకారం చేసి స్వామికి శాంతి కళ్యాణం జన్మించాలి శాంతి కళ్యాణం జరిగింది ఇప్పుడు దేవాలయం చుట్టూ కూడా గిరి ప్రదక్షిణం అంటారు అంటే శిఖరం చుట్టూ స్వామి ఊరేకి తిరగాలి స్వామి సేవ అంటే దేవాలయం చుట్టూ కూడా స్వామి పల్లకిలు కూర్చుంటాడు ఆ పల్లకిలు కూర్చుంటే మనం అందరం మన యొక్క భుజం పెట్టుకొని చేతులమే పెట్టుకొని స్వామిని స్వామిని ఆడించుతూ పాడించుతూ దేవాలయం చుట్టూ కూడా తీసుకెళ్లి ప్రదక్షిణం చేయాలి అందరం కూడా ప్రతి మానవుడికే సమస్త కోరికలు ప్రసాదించే తండ్రి లక్ష్మీ నరసింహస్వామి దుష్ట శిక్షణ శిక్ష రక్షణ కొరకు అవతరించిన దివ్య మంగళమూర్తి నరసింహస్వామి ఎప్పుడు కూడా కొండలు గుట్టలు స్వామి అవతరిస్తారు పశుపక్షాదులు కావాలి స్వామివారికి పశుపక్షాలు చెందనే స్వామి ఇక్కడ ఉంటూ ప్రజలందరినీ కూడా తన కంటికి రెప్పలా చూస్తూ స్వామి ఇస్తూ ఉంటాడు ఇప్పుడు స్వామివారికి కార్యక్రమం జరిగింది ఇప్పుడు పూరేగి మహోత్సవం ఉంటుంది స్వామి దేవాలయం చుట్టూ కూడా గిరి ప్రదక్షిణ చేయాలి మనందరం కూడా జై లక్ష్మీనారసింహ స్వామి గోవింద పది నిమిషాలు అయితే స్వామి దిరిదర్శనం

Çeşmeyin ağrısı Mustafa Govinda. Okay, govinda. అది అప్రోచ్ <laughs> నా పేరు గణేష్ వర్మ నేను ప్రతి సంవత్సరం ఈ ఊర్లో మాలేయడానికి కోసం టూ ఇయర్స్ బ్యాక్ నేను ఇక్కడికి వచ్చి కోరిక కోరుకున్నాను ఐమ్ డూయింగ్ ఇన్ మమతా మెడికల్ కాలేజ్ నా కోరిక నెరవేర్చింది నరసింహ స్వామి వారు కోరిన కోరికలు తీర్చే ముందు బంగారం వాళ్ళు ఇక్కడ అందరికీ కోరిన కోరికలు తీరుస్తూ ఉంటారు గణేష్ వర్మ ఏ ఊరు కోదారు అంటే ప్రతి సంవత్సరం వస్తారా మీరు సంవత్సరం ఈ టైంకి వస్తారు ప్రతి సంవత్సరం అంటే ప్రతి సంవత్సరం ఏంటి అంటే ఇక్కడ ఉంటారు చుట్టుపక్కల ఉన్న దేవాలయాల స్వామివారి దగ్గర కోరుకుంటారు కోరిక నెరవేరింది స్వామివారి దగ్గర ప్రతి శనివారం ప్రత్యేకించి ఏ రోజుల్లో ఎక్కువ భక్తులు ఇక్కడ ఉంటారు శనివారం శనివారం రోజు భక్తులు ఎక్కువగా ఉంటారు మీరు ఎంబీబీఎస్ చదువుతున్నారాబీబీఎస్ మమతా మెడికల్ కాలేజ్ ఏ ఇయర్ సెకండ్ ఇయర్ సెకండ్ ఇయర్ చదువుతున్నారు